హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ఏదో ఒక రోజు వ్లాగ్లేండి. ఇంకా అన్ని వ్లాగ్స్ అన్నీ ఏంటంటే ఒక రోజు ఒక రోజు ఒక రోజు ఒక రోజు అవుతున్నాయి. సో కరెక్ట్ డే అయితే గుర్తులేదు కానీ ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచి ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంకా రైస్ కూడా కడిగి పక్కనైతే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కోసం అని టీ పెట్టాను. టీ అయితే మరిగిపోయింది. ఇంక ఇప్పుడు కప్లోకి పోద్దామనేసి కప్ అయితే అక్కడ పెట్టుకున్నాను. సారీ అండి, ఇది మండే వ్లాగు, ఇంకా మర్చిపోయానని చెప్పాను కదా, ఇదైతే మండే వ్లాగు ఇప్పుడే గుర్తొచ్చింది. ఇంకా తర్వాత అయితే నేను కర్రీకి ఈరోజు పొట్లకాయ చేద్దామనేసి పొట్లకాయ పైన ఉంది ఇట్లా వైట్ లేయర్లా ఉంటుంది కదా, అదైతే తీసుకుంటున్నాను. ఈ బీరకాయ ఒకటి ఎప్పుడో ఫ్రిడ్జ్లో పెట్టాను. బీరకాయ చట్నీ చేసి చూపిద్దాం మీకు, ఒక రెసిపీ కూడా అవుతుంది కదా నాకు అనేసి. ఇంకా నేను బీరకాయ అంటే తీసుకొచ్చిన రోజు ఒక మూడు బీరకాయలేమో కర్రీ చేశాను, ఒక బీరకాయ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది చూడండి మొత్తం వక్కిపోయి ఎండిపోయి ఎట్లయిందో. నేను మాత్రం రెసిపీయే చేయలేదు, అది అక్కడే ఉండిపోతుంది. ఇంకా అలానే పెడితే పాడైపోతుందేమో అనేసి బీరకాయలు అంటే ఈ పొట్లకాయలోనే ఆ బీరకాయ కూడా వేసి వండుదామనేసి ఇంకా దాన్ని కూడా తీసి పీల్ చేసుకున్నాను. ఇంకా పొట్లకాయ కర్రీ అయితే నేను పాలు పోసి వండుతాను, చాలా బాగుంటుంది. ఆ రెసిపీ అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తాను. ఎవరికైనా పొట్లకాయ అంటే రెసిపీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇంకా బీరకాయ కట్ చేసుకుంటున్నాను. బీరకాయ అయితే ఇంకా పైకి చూడడానికి ఎట్లనే ఉన్నా కానీ లోపలైతే బాగుంది, ఇంకేం పాడవ్వలేదు. అసలు ఒక్కొక్కసారి అయితే నిజంగా కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోతూ ఉంటాను, అవి ఎండిపోయి ఇంకెట్లనో అవుతాయి, తీరే టైంకు చూసి పడేయాల్సి వస్తుంది. ఇంకా మీరు కూడా అట్లనే నాలానే చేస్తారా అనేది కామెంట్ చేయండి. చాలా వరకు అంటే చాలామంది అలానే ఉంటారు కదా, కొన్ని కొన్ని పెడతాము మర్చిపోతాము, ఏదో రెసిపీ చేద్దాం అనుకుంటాం కానీ ఇంకా అది తీరే టైంకి వచ్చేసరికి అసలు చేయను కూడా చేయము. ఇంక ఇక్కడైతే బీరకాయ కట్ చేయడం అయిపోయిన తర్వాత పొట్లకాయ కూడా కట్ చేసుకుంటున్నాను. పొట్లకాయ లోపల ఏంటంటే గింజలు ఉన్నాయి, ఆ గింజలు అయితే తీసి పక్కన పడేసాను. పడేసి ఇంకా మిగిలినది అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పొట్లకాయ కర్రీ చేయక కూడా అసలు చాలా రోజులు అవుతుంది. చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ అయితే పొట్లకాయ తీసుకొచ్చారు. పొట్లకాయ కర్రీ తిన్నాక ఎగ్గు తినొద్దంటారు, ఇది విషయం మీలో ఎంతమందికి తెలుసు అనేది చెప్పండి. నాకైతే ఇంకా చిన్నప్పటి నుంచి తెలుసు పొట్లకాయకు నాన్ వెజ్కు పడదు, పాయిజన్ అవుతుంది అనేసి. ఇంకా నేను కూడా ఎప్పుడు అట్లా తినలేదు. కొంతమంది ఏమో పొట్లకాయలో ఎగ్గేసుకొని కూడా వండుకుంటారు. అసలు నిజంగా చెప్పాలంటే నాన్ వెజ్కును పొట్లకాయకు పడదంట. పొట్లకాయ కర్రీ తిన్న రోజైతే నాన్ వెజ్ తినకూడదంట. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పొట్లకాయలో కూడా నేనైతే ఒక పొట్లకాయ తీసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే పొట్లకాయ పెరుగు పచ్చడి చేద్దామనేసి. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్కి అయితే ఇంకా ఈ పొట్లకాయ కర్రీ చేసినాక ఇంకా అంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెండు ఒకటేసారి చేశాను, అదే బాగా నచ్చింది. ఈ కర్రీ కంటే కూడా ఆ చట్నీయే బాగుంది అనేసి అన్నారు. ఆ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను క్లియర్గా.
చాలా టేస్టీగా ఉంటది. ఇంకా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం షార్ట్ వీడియోస్‌లోకి వెళ్ళి ఆ రెసిపీ చూసి అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే నేను పొట్లకాయలు కట్ చేయడం అయిపోయాక ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. ఇందాకైతే నేను అంటే చాలా స్పీడ్ స్పీడ్‌గా మాట్లాడాను కదా మాటలైతే. అట్లా స్పీడ్‌గా మాట్లాడితే బాగుందా వాయిస్ ఓవరు, లేదంటే ఇట్లా స్లోగా మాట్లాడితే బాగుందా అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఇంకా ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపటలాడాక కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. యాక్చువల్లీ పాలు ఏంటంటే కొన్నే ఉండే, పిల్లలు పొద్దున పాలు తాగుతారు కదా, మాకేంటంటే మా పాలంకులు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఒక రోజు పాలు ఒక రోజు అయితే యూజ్ చేస్తూ ఉంటాము. నిన్నటి పాలు ఈరోజు కొన్నే ఉండే. ఆ కొన్ని పాలల్లో ఇంకా మా పిల్లలు తాగారు, మా హస్బెండ్కి టీ అయిపోయింది. సో ఈ కర్రీలోకి అయితే కొన్ని పాలే మిగిలిపోయాయి. ఇంకా పాలంకులు వచ్చే వరకు వెయిట్ చేద్దామంటే అప్పటి వరకు పాప స్కూల్ టైం అవుతుంది. సరేలే ఇంకా ఉన్న కొన్ని పాలతో అయినా ట్రై చేద్దామనేసి ఆ కొన్ని తీసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, పొట్లకాయ, బీరకాయ నాకు తెలిసి ఇవి రెండు ఒకే జాతికి చెందినవి అనిపిస్తుంది. అంటే ఇంచుమించు సేమ్ ఉంటాయి కదా, అందుకనేసి బీరకాయ దాంట్లో వేసాను నేనైతే. బీరకాయలో కూడా చాలామంది పాలు పోసుకొని వండుకుంటారు కదా, అందుకే వేసాను, లేకపోతే వేయకపోతుండే. ఇంక ఇవి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ అయితే. ఇంకా నేను ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకా బయట పనులు అయితే చేసుకుంటున్నాను. ఈ కర్రీ దగ్గరే నిలబడి ఇంకా అంటే దీన్నే చూసుకుంటున్నాం అనుకో టైం వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి దాన్ని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో వస్తే అంటే వచ్చి కలుపుతూ మిగతా పనులు అయితే చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పొట్లకాయ కర్రీ అయితే కొంచెం ఉడికిపోయింది.
ఈ కర్రీ ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో ఇంక ఇది ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను కానీ ఆ కారం అయితే సరిపోదు, అందుకనేసి మళ్ళీ ఎక్స్ట్రా అయితే కారము అలాగే కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడైతే ఇంకా దీంట్లో పాలు యాడ్ చేసుకోవాలి. పాలైతే కొన్నే ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా కొన్ని ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. సో ఆ కొన్ని పాలు అయితే యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేశాను. మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు వదిలేసి ఇంక ఇప్పుడైతే కలిపేస్తున్నాను. కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. అంతే అండి, చాలా సింపుల్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించి ఇంక ఇక్కడ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం అనేసి దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ఇవైతే కట్ చేసుకుంటున్నాను. నిన్నైతే బ్రేక్ఫాస్ట్లోకి ఏం నానబెట్టలేదు. ఇంక ఇప్పుడైతే డైరెక్ట్ అన్నము అంటే ఇంకా అన్నమే తిందామనేసి అనుకున్నాం, కానీ పిల్లలైతే సేమియా ఉప్మా కావాలి, సేమియా ఉప్మా కావాలి అనేసి అరుస్తున్నారు. మా పిల్లలు ఏంటంటే పొద్దు పొద్దున్నే అన్నం అస్సలు తినరు, ఖచ్చితంగా ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ అయితే చెయ్యాలి. అందుకనేసి అప్పటికప్పుడు ఇంకా సేమియా ఉప్మా అంటే ఫాస్ట్గానే అయిపోతుందిలే కదా అనేసి అవైతే కట్ చేసేసుకున్నాను.
ఇంకా ఇంట్లో అయితే రోస్టెడ్ సేమియా ఎప్పుడైనా స్టాక్ ఉంటుంది. జస్ట్ మనము ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ ఉంటే క్యారెట్ అవన్నీ కట్ చేసుకొని
అప్పటికప్పుడు ఉప్మా చేసేసుకోవచ్చు. మళ్ళీ ఫ్రై చేసుకొని చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా! సో అందుకనేసి నేను ఎప్పటికీ రే అంటే రోస్టెడ్ సేమియా అయితే ఇంట్లో ఉంచుకుంటాను. ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇంకా కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇంకా కలుపుకొని అయితే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఈరోజు అయితే ఇంట్లో క్యారెట్, బీన్స్ అసలు ఏం లేవు. ఉంటే ఇంకా నేను అవన్నీ వేస్తాను. అవన్నీ వేస్తేనే ఉప్మా ఎందుకో నాకు టేస్టీగా అనిపిస్తుంది. కానీ ఇంకా లేనప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఉన్న వాటితోనే అడ్జ అంటే అడ్జస్ట్ అవ్వాలి. ఇంక ఇక్కడైతే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా వేసుకొని దాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే నేను అందాజాగా వేసేస్తాను. మరి అంటే ఒక కప్పుకి రెండు కప్పులు కదా అనేసి ఇలా మెజర్ చేసి అయితే వెయ్యను. నాకంటూ ఒక ఐడియా ఉంటుంది, ఇంకా దాని ప్రకారం అయితే వేసేసుకుంటాను. కొంతమంది ఏంటంటే అంటే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పట్లేదు అనేసి అనుకు అంటున్నారు. నేనైతే పర్ఫెక్ట్ చెఫ్నేం కాదండి, జస్ట్ నేను మా ఇంట్లో వరకు అయితే చేసి పెట్టగలుగుతాను. నాకు అది ఏది ఎంత వేయాలో అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. కరెక్ట్ మెజర్మెంట్స్ అంటే చెప్పాలంటే కొంచెం కష్టమే. ఇంక ఇక్కడైతే నేను ఆ వాటర్ మరుగుతున్నప్పుడు అయితే దీంట్లోకి సేమియా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా దాన్ని అయితే సిమ్లో పెట్టేశాను. ఈ గ్యాప్లో అయితే పాపకు స్నానం చేపించి
స్నానం చేపిచ్చి అయితే వచ్చాను. ఇంకా నేను వచ్చేసరికి ఉప్మా అయితే దగ్గర పడిపోయింది. ఇంకొక వన్ మినిట్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూడండి ఉప్మా అయితే ఎంత బాగా వచ్చిందో. చెప్పాను కదా వాటర్ అయితే నేను ఏం మెజర్ చేయను, అందాజగా వేసేస్తాను. నాకైతే కరెక్ట్గానే వస్తుంది ఉప్మా అయితే. మనం ఏంటంటే రెగ్యులర్గా చేసే వంటలు ఉంటాయి కదా, ఇంకా అవి మనకు అంటే మన చేయికి అర్థమైపోతుంది ఏది ఎంత వేయాలి ఏంటి అనేసి. ఇంకా ఆటోమేటిక్గా మనం కావాల్సినంత వేసేసరికి మన చెయ్యి స్టాప్ అయిపోతుంది. అదేంటంటే వంటలు మనం చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్తో అలా అయితే వస్తుంది. స్టార్టింగ్లో అయితే ఎవరికి ఏం రాదండి. ప్రతిదీ మనం కూడా అంటే యూట్యూబ్లోనో అక్కడనో ఇక్కడనో చూసి ఇంకా గ్లాసులతో కొలుచుకుంటూ వేస్తాం కదా. కానీ ఇప్పుడైతే ఒక ఐడియా ఉంది నాకు ఏది ఎంత వేయాలి అనేసి. ఇంక ఇక్కడైతే నేను ఇది ఆఫ్టర్నూన్ టైంలో దోశకి నానబెట్టుకుందాం అనేసి అయితే ఇంకా అన్నీ అయితే వేసుకున్నాను గిన్నెలలోకి అయితే. ఒక టూ గ్లాసెస్ అయితే నేను ఇక్కడ రాగులు తీసుకున్నాను. దానికి టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. రైస్లో అయితే కొంచెం శనగపప్పు అలాగే కొంచెం మెంతులు ఉంటాయి కదా అవైతే వేసుకున్నాను. ఇక్కడైతే నేను టూ గ్లాసెస్ మినప్పప్పు కూడా తీసుకున్నాను, పొట్టు మినప్పప్పు. యాక్చువల్లీ రైస్ అయితే ఇంకొక గ్లాస్ వరకు తీసుకోవాల్సింది, కానీ నేను ఇంకా అదే ఎక్కువైతుందేమో అనిపించింది నాకు. కానీ ఇంకొక గ్లాస్ తీసుకుంటే అయిపోతుండే అని అది మిక్సీకి పట్టేటప్పుడు అనిపించింది. ఇంక ఇక్కడైతే అన్నీ అయితే ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని ఇంకా దాంట్లో అయితే వాటర్ పోసి మూతలు పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాడు. మా బాబుకైతే చాలా ఇష్టం. సో తనకు కూడా కొంచెం హెల్త్ అయితే బాగాలేదు బాబుకైతే, ఊరికైనా తల మసులుతుంది, ఫుడ్ సరిగా తినట్లేడు. అందుకనేసి ఇంకా ఫ్రూట్స్ అయినా మంచిగా పెడదాం అన్నట్టుగా ఫ్రూట్స్ అయితే తెప్పించాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇంకా ఫ్రూట్స్లలో అన్నిటికంటే ఎక్కువ ఇష్టం. నాకెందుకో ఇది నచ్చదు కానీ మా బాబుకైతే ఇంకా ఫేవరెట్ అసలు.
ఇది అయితే నాకు కట్ చేయడం ఇష్టం, కట్ చేస్తుంటే భలే అనిపిస్తుంది. సో ఇంకా మా బాబు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాడు, అమ్మ ఎప్పుడు ఇస్తే తిందామా అన్నట్టుగా అయితే. ఇంకా ఈ ముక్కలన్నీ కూడా మంచిగా కట్ చేసి ఇంకా బాబుకైతే ఒక స్పూన్ వేసి ఇచ్చేసాను. ఇంకా మా బాబు అయితే కూర్చొని తింటున్నాడు చూడండి.
ఆబెట్టుకో, అది ఆబెట్టుకో, నేను తీస్తా. ఇటు చూడు. మా బాబుకైతే అసలు డ్రాగన్ ఫ్రూట్ అంటే ఫుల్ ఇష్టం అండి. ఎంత పెట్టినా తింటాడు డ్రాగన్ ఫ్రూట్ అయితే. మిగతా ఫ్రూట్స్ అంటే కొంచెం బనానా తింటాడు కానీ మిగిలినవి అయితే ఎక్కువ నచ్చవు. కానీ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా చాలా ఇష్టం. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాబుకి ఫీవర్ అలా ఉంది, సో అందుకనేసి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చాము. డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే హెల్త్కి చాలా మంచిది కదా. సో మా బాబుకైతే ఇంకా ఇది ఒకటి అంటే బలవంతంగా తినిపించాల్సిన పని అయితే లేదు, ఇష్టంగా తింటాడు. మా పాపకు నాకైతే పెద్దగా నచ్చదు. మా హస్బెండ్ మా బాబు అయితే మంచిగా తింటారు. ఇంకా కట్ చేసి స్పూన్ వేసిస్తే చాలు తనే తింటాడు. ఈ ఒక్కటితో సరిపెట్టుకోడు, ఇంకొకటి కావాలనేసి కూడా గోల గోల చేస్తాడు. సో ఇప్పుడు ఎలా తింటున్నాడో చూపిస్తాను మీకైతే. వైట్ డ్రాగన్ ఫ్రూట్ అయితే అంటే అది బాగుండదు కదా టేస్టీగా, అది ఎప్పుడు తీసుకురాము. ఈ పింక్ డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ తీసుకొస్తాం, ఇదే బాగా తింటాడు. మనం తినిపిస్తా అన్నా కానీ వద్దంటాడు, ఇంకా తనే తినేస్తా అంటే గోల గోల చేస్తాడు. ఎట్లుంది కన్ను?
బాయ్.
బాగుందా? నచ్చిందా? ఎవరు కొనిచ్చిల్లు?
నాన్న. నాన్న.
ఇది చూడు.
నాన్న.
నానా నాకు ఇస్తావా? ఇస్తావా? Thank you. తిను. అక్కడ పడిపోయిందా? ఇస్తా. తిన్నావా ఈరోజు నువ్వు? ఏం కర్రీ? చికెనా? చికెన్ ఎవరు చేసిల్లు? అయ్యో కరెంట్ పోయిందా? కరెంట్ పోయిందా? తిను, పింక్ ఉంది, తినేసి పెట్టుకో.
మమ్మీ తల ఉన్నాయా?
నడుందా? తీసుకో, నీకు వచ్చుగా. నువ్వు తింటావా డ్రాగన్?
తింటా తింటా.
నువ్వు ఎక్కడ తింటావు, నీకు నచ్చదుగా ఎక్కువ.
కింద కింద పోతున్నాడు.
కట్ చేసి ఇస్తలే, కాళ్ళు చేతులు కడుక్కున్నాక.
ఇటు ఇట్లా కాదు, ఇట్లా వాడు మంచిగా.
నువ్వు కాల్ చేసినావా?
మమ్మీ
హాయ్ చెప్పాయిరా.
హాయ్.
ఎగ్జామ్ ఎట్లా రాసినావు?
బస్ బస్
ఎట్లా రాసినావు?
బాగుంది.
మంచిగా రాసిన.
మంచిగా రాసినావా? క్లాస్ ఫస్ట్ వస్తావా?
వచ్చిందా?
వస్తావా రావా?
వస్తా.
వస్తావా? తిన్నావా లంచ్ బాక్స్ మొత్తం?
తిన్నా.
నోట్లో వెళ్ళి తిన్నావా మొత్తం?
తిన్నా. మొత్తం తిన్నా.
స్నాక్స్
మంచిగా తిన్నా.
ఏం పెట్టిన ఈరోజు స్నాక్స్?
సేమియా.
తిన్నావా మొత్తం?
తిన్నా.
ఇంకా ఏమంది టీచర్?
ఏమన్నా.
ఏమనలే. నోట్లో వెళ్ళి నోట్లో వెళ్ళి పెట్టుకోవద్దు. ఇంకా షూ ఇప్పుతావా?
ఇస్తా.
ఇప్పుతావా?
ఇస్తా.
డ్రెస్ కూడా ఇప్పుతా. ఇంకా హాలిడేస్ అయ్యా నెక్స్ట్ వీక్?
ఆలస్య ఆలస్య.
ఎటు పో హాలిడేస్కి ఎటు పోతున్నావు?
ఆలస్య. బస్తమ్మ పోతాను.
బతుకమ్మకి ఎక్కడికి పోతున్నావు?
అమ్మమ్మ ఇంటికి పోతాను.
పోతున్నావా? కామన్ ఐరా.
నోట. మమ్మ ఇంటి.
పోతావా?
తోట.
పోతావా? ఎందుకు బతుకమ్మకా? నీకు డ్రెస్ కొనియాలి కన్నా, కొత్త డ్రెస్సు. ఏం కొనియాలి నీకు?
దే.
డ్రెస్సా? నెక్కర కొనియాలనా? నెక్కరా పాయింటా? ఏం కొనియాలి? నెక్కరా పాయింటా?
దాంతో.
నెక్కర కొనిస్తా.
దాంతో. దాంతో.
పాయింటే కావాలా నీకు?
నాకు నాకు దాన్ని జాగ్రత్త.
లంగా జాకెటా? నేను కొనియా నీకు. కొనిస్తలే, ఎందుకు అరుస్తావు? డబ్బులు ఇవ్వు మరి కొనిస్తా.
సెలయిస్తా.
నీ దగ్గర ఉన్నాయా డబ్బులు?
నే.
ఎక్కడి?
అత్తల.
ఎవరిచ్చిళ్ళు?
నానిచ్చింది.
కన్నయ్య బాయ్ చెప్పు. అయిపోయింది కానీ డ్రాగన్ ఫ్రూట్. బాయ్ చెప్పు ఐరా. ఐరా బాయ్ చెప్పు.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పవా?
సబ్స్క్రైబ్ చేస్తుంది.
లైక్ చేయండి, షేర్.
దయచేసి చేస్తుంది.
ఇంక చూడు మంచిగా. లైక్ చేయండి, షేర్.
దయచేసి చేస్తుంది. వీలు పెడుతుంది. ఇంకా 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 ఇంకా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఐరాస్ క్రియేషన్సా? ఏంటిది అది?
ఇంకా చేస్తాను.
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
ఇంకా సబ్స్క్రైబ్ చేస్తున్నారు.
బాయ్.
బాయ్. ఇంకా ఇంకా.
ఇంకా పిల్లలు తిన్నాకైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసాను. మా పిల్లలు చూడండి ఎలా మాట్లాడుతున్నారు అసలు.
ఉన్నాయి బోళ్ళు అయితే తోమేయాలి, కొన్ని కాదు చాలానే ఉన్నాయి, బండెడని ఉన్నాయి బోళ్ళు అయితే తోమేస్తాను.
బెట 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 బెట
సో పిల్లలిద్దరికి అయితే ఫ్రెష్ చేపించేసాను, ఒక పని అయిపోయింది, ఇల్లు కూడా ఊడ్చేసాను. ఫ్రెషా హోంవర్క్ పని అయిపోయినాక హోంవర్క్ చేయించాలి, ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించాలి, ఓకేనా?
బెట బెట. అమ్మ చేసిన ఇప్పుడే.
ఫ్రెష్ నేను బోల్ తోమినాక చేపిస్తాను.
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోలే, ఇంకుంది.
అయిపోయింది.
సరే మరి నేను బోల్. సినిమాకి ఇప్పుడు నువ్వు పోతావా? ఐరా పోతావా నువ్వు?
పోను.
పోతాడు.
ఇక మీ ఇద్దరు చూసినట్టే ఉండదు సినిమా. ఇక అటొక్కరు ఇటొక్కరు ఉంటారు కదా నన్ను ఇక నన్ను సాగుతా.
మరి వాళ్ళు నీతో పాటు రాకుండా వాళ్ళు ఎటు పోతారు చెప్పే. ఆ? వాళ్ళు కూడా వస్తారట.
చూస్తాడు చూస్తాడు వీడు చూస్తాడు ఈ కొన్ని వీడు.
చూస్తావా? చూస్తావా సినిమా? డాన్స్ ఎట్లయితావు సినిమాలో? పాట వస్తే ఎట్లా చేస్తావు?
వైబుంది
అది ఆ సినిమేనా?
ఆ సినిమా అది.
అబ్బా నేను కూడా వస్తా అయితే,
ఆ?
నేను కూడా వస్తా అయితే.
ఆమె ఎగ్జామ్ ఉంది కాదే.
ఆ? అది ఐఏఎస్ ఐపీఎస్ఆ?
వస్తా అంటే రా మరి, దా దా పోదాం దా నిజంగానే.
ఎన్ని గంటలకు?
ఇప్పుడు ఆరు గంటలకే మళ్ళీ. అబ్బో నైట్ నైట్ షో అంటే కష్టం.
ఓ నేను ఫ్రెష్ కావద్దా మరి? ఓ టైం ఫైవ్ సిక్స్టీన్ అవుతుంది.
పో మరి పో.
సరే సరే, బాయ్ బాయ్, ఫ్రెష్ అవుతా.
Bye bye Tata.
ఇట్రా. చెప్పు చెప్పు చెప్పు, bye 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 bye.
Bye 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 bye. Bye bye bye.
ఇంకా మా వాయిస్‌లు వినైతే దడుచుకున్నారా అండి. ఇంట్లో అయితే ఎవరైనా అలానే ఉంటారు కదా న్యాచురల్‌గా అయితే. ఒకసారి మీకు చూపిద్దాం అనేసి అయితే ఇంకా నేను రా వాయిస్ అయితే పెట్టాను. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను.
ఎవరు ఏమంటాడు పుష్ప?
చూసానా?
ఆ,
చూసా దద్దలేన్.
ఎట్లా మంచిగాను? ఇక్కడున్న అల్లు అర్జున్. పుష్ప పుష్పనా? ఉహు, పుష్ప పుష్పరాజ్.
గుజరాత్.
ఉమ్, తగ్గేదేలే అంటాడా?
దద్దలేన్.
ఉమ్? <laughs> తెలుసా నీకు?
ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్ మూవీకి వెళ్దాం అనేసి రెడీ అవుతున్నారు. నాకేమో అసలు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇక్కడ అంతా బాగోదుము, అంటే థియేటర్ అదంతా బాగుండదు. చూసారు కదా చైర్లు అవి ఎలా ఉన్నాయో. ఇంకా అందుకనేసి నాకు ఇంట్రెస్ట్ లేకుంటుండే. పిల్లలేమో ఇంకా మా హస్బెండ్ మూవీకి వెళ్తా అనేసరికి ఇంకా మేము చూస్తాం మేము వస్తాం అనేసి ఒకటే గోల. మా హస్బెండ్ ఏంటంటే ఇంకా అంటే తీరా టైంకు చెప్పారన్నట్టు నాకు అది ఏ మూవీ అనేది. మీరు ఇందాక వీడియోలో చూసి చూసారు కదా, వైబుంది బేబీ వైబుందిలే ఆ సాంగ్ ఈ మూవీలోదే అనేసి ఇంకా అప్పుడు చెప్పారు. చెప్పగానే నాకు కూడా ఎందుకో ఇంకా సాంగ్ నేను చూసాను యూట్యూబ్లో, అలా మంచిగా ఉంటుందేమో మూవీ అనేసి ఇంకా నేను కూడా వస్తా నేను కూడా వస్తా అంటే మా హస్బెండ్ అయితే వెంటనే సరే రా మరి ఇంకా నువ్వే వస్తావో రావో అనేసి అనుకున్నాను అనేసి ఇంకా రమ్మన్నారు. అప్పటికప్పుడు రెడీ అయ్యి అయితే ఇంకా థియేటర్కి వచ్చేసాము. థియేటర్ అయితే నిజంగా చెప్పాలంటే చాలా మామూలుగా ఉంటుంది, దాన్ని కూర్చోడానికే ఇబ్బంది అవుతుంది సీట్లలో అయితే. ఇంకా పిల్లలతోటి ఇలాంటి థియేటర్లకి వెళ్తే కొంచెం కష్టమే, కానీ ఇంకా ఇక్కడైతే ఇది తప్ప ఇంకొకటి లేదు. ఇంకా నేను సినిమాకి పోవడం అనేసరికి పాపకి హోంవర్క్ చేయించడం అంటే ఏం చేపించలేదు, బండెడన్ని బోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, ఆ బోళ్ళు కూడా ఎక్కడి అక్కడే ఉన్నాయి. ఇంకా మూవీకి వెళ్ళి వచ్చాక అవన్నీ క్లీన్ చేసుకుందాంలే అనేసి ఫస్ట్ రెడీ అయిపోయి ఇంకా మూవీకి అయితే వచ్చాము. ఇంకా వచ్చుడు వచ్చుటే పిల్లలకైతే దానా తీసుకొని వచ్చాము. తినడానికైతే ఒక రెండు మూడు రకాలు తీసుకొని వచ్చేసాము. ఎందుకంటే వాళ్ళు
అస్సలు ఉండరు కదా కుదురుగా. ఇంకా ఫస్ట్ హాఫ్ మొత్తం తినుకుంటూనే ఉన్నారు. సెకండ్ హాఫ్‌లో అయితే ఫుల్‌గా పడుకుండిపోయారు. అసలు ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు. మూవీ అయితే మంచిగా చూడనిచ్చారు. మూవీ కూడా అసలు చాలా బాగుంది. ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టలేదు. ఇంకా నాకైతే వెళ్ళినందుకు సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది. అంత బాగుంది మూవీ అయితే. ఇంకెవరైనా చూడకుంటే మాత్రం వెళ్ళి చూడండి. అసలు ఈ మధ్య కాలంలో అయితే నాకు బాగా నచ్చిన మూవీ అంటే ఇదే. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటుందని. కానీ ఇంకా వెళ్ళాక అనిపించింది వెళ్ళి మంచి పని చేశాను అనేసి. ఇంకా మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళుంటే తను వచ్చాక స్టోరీ చెప్తూ ఉంటారు కదా, ఇంకా నేను కూడా వెళ్తే అయిపోతుండే, నేను కూడా వెళ్తుండే అంటే వెళ్తే అయిపోతుండే అనేసి ఇట్లా అనిపిస్తూ ఉండేది. ఇంకా నేను వెళ్ళి మంచి పని చేశాను అనిపించింది నాకైతే. ఇంక ఇంటికి వచ్చాకైతే పనులు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఆ బోళ్ళన్నీ తోమేశాను. అసలు ఎంత టైం పట్టిందో ఆ బోళ్ళన్నీ తోమేసరికి అయితే చాలా ఉన్నాయి. ఈరోజు పొద్దున్న నుంచి ఉన్న బోళ్ళన్నీ అలానే ఉండిపోయాయి. ఇంకా పాప ఏంటంటే రాగానే పడుకుండిపోయింది. అంటే మధ్యలోనే పడుకుంది, మీరు చూసారు కదా. ఇంటికి రాగానే కూడా ఇంకా పడుకున్నది. సరే రేపు పొద్దున్న తనతో హోంవర్క్ అలా చేపిద్దాము, ఇప్పుడైతే పని చేసుకుందాం అనేసి ఇంకా బోళ్ళు అవన్నీ తోమేసి మధ్యాహ్నం దోశ కోసం అని నానబెట్టాను కదా, ఇంకా అదైతే ఇప్పుడు మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇది మిక్సీకి పట్టడానికైతే ఇంకా తొందరనే అయిపోయింది, ఎందుకంటే ఫుల్గా నానున్నది కదా. సో నేను ఇది మిక్సీకి పట్టే వరకే టైం అయితే టెన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. మూవీకి వెళ్ళి వచ్చేసరికి నైన్ థర్టీ అట్లా అయింది. ఇంకా నేను వచ్చి పనులు చేసేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఈరోజు నైట్ అయితే. కానీ ఇంకా ఒక ఫీల్ గుడ్ మూవీ చూసాననే ఫీలింగ్ అయితే వచ్చింది. మూవీ గురించి అయితే మీకు వెంటనే రివ్యూ కూడా షేర్ చేశాను నేను వెళ్ళి రాగానే. అంతకుముందు ఎప్పుడో భీష్మ సినిమాకి వెళ్ళినాం మేమైతే, అంటే లాక్డౌన్కి ముందు వెళ్ళాము. ఇంకా లాక్డౌన్ తర్వాత పిల్లలు ఇంకా పిల్లల్ని తీసుకొని ఒకటి రెండు మూవీస్కి వెళ్ళాను, కానీ అంత ఎందుకో నాకు నచ్చలేదు. కానీ ఈ రోజైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడైతే దోసపిండి మొత్తం మిక్సీకి అయితే పట్టుకున్నాను. పట్టుకొని ఇంకా మూత పెట్టేసి ఎక్కడివక్కడైతే మొత్తం సర్దేశాను.
హాయ్ అండి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీ అవుతుంది. సో నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పిల్లలు మా హస్బెండ్ అయితే ఆల్రెడీ ఎప్పుడో పడుకుండిపోయారు. ఇంకా సినిమాకి అయితే వెళ్ళొచ్చాం కదా మిరాయి. అసలు ఎంత బాగుందో సినిమా అయితే, ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా నాకు బాగా నచ్చిన మూవీ ఏదైనా ఉందంటే ఇంకా అదే మిరాయి మూవీ. చాలా చాలా బాగుంది అసలు. ఇంకా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. వన్ సెకండ్ కూడా మనకైతే బోర్ కొట్టదు మూవీ మొత్తం, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇప్పుడు టైం టెన్ థర్టీ అని చెప్పాను కదా, జస్ట్ now నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. యాక్చువల్లీ వీడియో ఎడిటింగ్ పని ఉంది కానీ ఇంకా మూవీకి వెళ్ళి వచ్చేసరికి కళ్ళంతా అలసిపోయినట్టు అయిపోయాయి. ఇప్పుడైతే నేను వెళ్ళి పడుకుంటాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్.